అవ్వమ్మ దగ్గరికి వచ్చి సర్పం అంటూ ఉన్నది, ఈ యొక్క తోటలో, ఈ తోటలో ఏదైనా పళ్ళు తినవద్దని, ఆహారము తినవద్దని, ఫలము తినవద్దని దేవుడు మీతో చెప్పాడా? సైన్యములకు అధిపతి అగు యెహోవా చెప్పాడా అని అంటే ఆమె అన్న మాట ఏంటంటే, ముట్టవద్దు, తినవద్దు, తినవద్దు, ముట్టవద్దు అని ఆయన చెప్పారు. ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, మీరు తినవద్దు, మీరు తినవద్దు. ఆది కాండము 3వ అధ్యాయం త్వరితంగా, ఆది కాండము 3వ అధ్యాయము, ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనం.
ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు నై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని,
ఓకే, మొదటి వచనం చూద్దాం.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తగలదై ఉండెను. అది స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగెను.
అడిగాను.
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్ల ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను.
తినకూడదనియు ముట్టకూడదనియు. 2వ అధ్యాయం 17వ వచనంలో, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినిదనమున నిశ్చయముగా చచ్చెదవని నరుని. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను నువ్వేం చేయకూడదు, తినకూడదు, తినకూడదు, తినకూడదు అని ఆ తండ్రి ముఖాముఖిగా అక్కడ చెబితే, ఈమె చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, వాటిని తినకూడదు, వాటిని ముట్టకూడదు, వాటిని తినకూడదు, వాటిని ముట్టకూడదు, తినకూడదు, ముట్టకూడదు. డిస్ప్లే చేయండి. తినకూడదు, ముట్టకూడదు. ఆయన చెప్పినటువంటి మాట ఏంటి అక్కడ 17వ వచనం, 2వ అధ్యాయం 17వ వచనములో, 17వ వచనములో మీరు తినకూడదు, మీరు తినకూడదు, మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్ష ఫలములను మీరు తినకూడదు అని ఆయన అక్కడ చెబితే, ఈ యొక్క అవ్వమ్మ గారు చేస్తున్నటువంటి పని ఏమిటంటే, ఇది తినకూడదు, ముట్టకూడదు, తినకూడదు, ముట్టకూడదు. తినకూడదు అని కదా ఆయన చెప్పింది, మరి ముట్టకూడదు అన్నటువంటి విషయం ఎక్కడి నుంచి వచ్చింది? గొడవలన్నీ ఎలా స్టార్ట్ అవుతున్నాయి తెలుసా? నేను చెప్పింది ఇదొక మాటనే, నేను చెప్పింది ఈ మాటనే. అసలు ఈ మాట ఎందుకు వచ్చింది? ఈ మాట ఎలాగొస్తుంది? ఈ మాట ఎలా వస్తుంది? అసలు నువ్వు ఈ మాట ఎలా మాట్లాడతావు, ఎలా మాట్లాడతావు, ఎలా మాట్లాడతావు? ఎన్ని గొడవలండి, ఎన్ని గొడవలు. నీకు అలసటగా లేదా? అసలు అలసటగా లేదా? అలసటగా లేదా? చెయ్యి బ్రతుకు అనిపించదా?
ఎప్పుడు చూసినా ప్రతి దినము ఏదో ఒక గొడవలో ఉండవలసిందే, ఏదో ఒక మాట వ్యర్థముగా మాట్లాడవలసిందే. విసిగిపోయినటువంటి నీ యొక్క బ్రతుకులో ఇకనైనా జ్ఞానము తెచ్చుకొని, బుద్ధి తెచ్చుకొని మాట్లాడవలసిన మాట ఏదో జ్ఞానము కలిగి పలుకు. నీకు సమాధానము, నెమ్మది, నీకు ఆశీర్వాదము, దీవెన. లేని మాటలు కలిగించి చెప్పి శాపమును ఎందుకు తెచ్చుకుంటావు? దీవెన ఎందుకు కోల్పోతావు? వ్యర్థమైన మాటల వలన నీ బ్రతుకు కలిగే ప్రయోజనం ఏమిటి? ఒక్కసారి ఆలోచించుకో. నేను ఈ మాట చెప్పడం ద్వారా నాకు మంచి పేరు వచ్చిందని ఎవరైనా చెప్పగలరా? ఏ నరుడైనా చెప్పగలరా? ఆ మనిషి మీద నేను నింద వేయడం వలన, కలిగించి చెప్పడం ద్వారా నాకు మంచి జరిగిందని ఏ నరుడైనా చెప్పగలరా? అలాంటి మేలును దేవుని ద్వారా జరిగిందని చెప్పగలరా? మరి ఆ పని ఎందుకు చేస్తూ ఉన్నావు? ఎందుకు చేస్తూ ఉన్నావు? లేని మాట కలిగించి చెప్పడం ద్వారా నీవు ఈరోజు నీవు ఆ యొక్క శాపమును అనుభవించకపోవచ్చు, కానీ ఆ సమయము రానే వస్తుంది. హల్లెలూయా, రానే వస్తుంది. అవ్వమ్మకు తెలియలేదు, అనుకోలేదు ఆమె ఇంత భయంకరమైన స్థితి లోనికి వెళుతానని తను ఊహించలేదు. ఆ మాట పలకడంలో జస్ట్ అలాగా ఒక మాట వదులుతున్నానని అనుకున్నది తన యొక్క జీవితాన్ని మార్చేసిందండి. అది చాలు. ఒక దేవుడు చెప్పినటువంటి ఒక మాటను, ఆ మాటను ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేదు, కలిపి చెప్పింది. అంటే కలిగించేటువంటి స్వభావం ఈ మనిషిలో ఉంది. సర్పం వెంబడిస్తూ ఉంది. ఎప్పుడైనా నాకు అయిపోతుంది ఈ మనిషి, ఎప్పుడైనా నా మనిషి అయిపోతుంది, ఎప్పుడైనా నా మనిషి అయిపోతుంది, ఎప్పుడైనా నా యొక్క టార్గెట్, ఎప్పుడైనా నా గోలు నేను ముగించుకుంటాను, ఎప్పుడైనా నా గోలు నేను ముగించుకుంటాను. అపవాది చేస్తున్నటువంటి పని ఏమిటి తెలుసా? వెంబడిస్తూనే ఉంది. ఎప్పుడైతే అవ్వమ్మ కలిగించి చెప్పినటువంటి మాటను ఆధారము చేసుకొని, గమనించండి, కలిగించి చెప్పినటువంటి మాటను ఆధారము చేసుకొని అవ్వను విడిచిపెట్టలేదు. ఆ మాట గనక కలిగించుకొని చెప్పకుండా ఉండింటే గనక చరిత్ర ఇంకొక రకంగా ఉండేది. హల్లెలూయా, హల్లెలూయా.